ఇవాళ అయితే నేను మా అమ్మమ్మ రెసిపీస్లో ఇంకొక రెసిపీని అయితే చూపిస్తున్నాను. లాస్ట్ టైం ఒక రెసిపీని అయితే పోస్ట్ చేశాను కదా, ఇప్పుడు ఇంకొక రెసిపీ అయితే చూపిస్తున్నాను. మీలో ఎంతమందికి తెలుసు కాకరకాయతో ఇన్స్టాంట్ పచ్చడి పెట్టుకోవచ్చు అని? ఇదైతే మనకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే నిలవ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ రోజులు అయితే ఉండదు. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, బట్ చాలా బాగుంది. ఈ రెసిపీని చూడటానికి ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ టేస్టీ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు కూడా ఐడియా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీని అయితే చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ కాకరకాయలు, టమాటా అండ్ అలాగే ఆనియన్ ఈ మూడు ఉంటే చాలండి. చాలా ఈజీగా టేస్టీగా అయితే పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కాకరకాయలని, టమాటా అండ్ అలాగే ఆనియన్ ఈ మూడింటిని చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోండి. కాకరకాయకైతే నేను చెక్క అయితే ఏం తీయట్లేదు, పీల్ తీయకుండానే కాకరకాయని కట్ చేసుకున్నాను. మేము లైట్గా కొంచెం చేదు తగిలితేనే హెల్త్కి కూడా మంచిది కదా అని చెప్పేసి మేము చెక్క అయితే తీయలేదు. మీలో ఎవరైనా చేదు తినలేను అనుకున్న వాళ్ళైతే కాకరకాయ ముక్కలు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి బాగా కలిపేసి ఆ వాటర్ని అయితే తీసేయండి. అప్పుడు మీకు చేదు మొత్తం అయితే పోతుంది. నేనైతే అలా ఏం చేయట్లేదు, చేదు ఉన్నా పర్వాలేదు అని చెప్పేసి ఇలాగే చేసుకుంటున్నాను. అది మీరు తినేదాన్ని బట్టి మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇలా ఈ మూడింటిని కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలను అయితే బాగా వేయించుకోండి. ఇలా కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేదాకా అయితే వేయించుకొని తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఉంచుకోండి. మనకి కాకరకాయ వేయించుకోవడం అయిపోయింది కదా, కాకరకాయని పక్కన పెట్టేసుకొని ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్ అయితే ఉన్నాయి కదా, ఈ ప్యాన్లో ఆ టమాటా ఆనియన్ అండ్ అలాగే నేను ఈ టమాటా ఆనియన్కి తగ్గట్టు కొద్దిగా చింతపండునైతే తీసుకున్నాను. మీరు తీసుకున్న టమాటా ఆనియన్ని కాకరకాయలని బట్టి చింతపండు అనేది మీరు తీసుకోండి. ఇందులో ఈ టమాటా ఆనియన్ వేసాక కొంచెం నూనె వేసి చింతపండు, ఉప్పు, పసుపు అయితే వేయాలి. వేసిన తర్వాత వీటిని అయితే బాగా వేయించుకోవాలి. ముక్క మగ్గేదాకా అయితే వేయిస్తూనే ఉండాలి. సన్న మంట పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే బాగా వేయించుకోండి. నేనైతే ఇలా బాగా వేయించిన తర్వాత చల్లార్చి దీన్నైతే మిక్సీలోకి అయితే తీసుకోవాలి. ఇందులోనే కొంచెం కారం అయితే వేసేసుకోండి. కారం కూడా వేసుకున్న తర్వాత దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలండి.
మిక్సీ పట్టుకోవడం అయిపోయిన తర్వాత మనం దీన్ని ఒక గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకొని దాంట్లోనే కొంచెం తాలింపు అయితే పెట్టేసుకోండి. తాలింపులో ఇంగువ అయితే మర్చిపోకండి. తాలింపు పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ kakarkaya ముక్కల్ని వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఇది ఒక డే అంతా అయితే పక్కన పెట్టేసి అయితే ఉంచండి. నెక్స్ట్ డే అయితే తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి మా అమ్మమ్మ రెసిపీని అయితే ట్రై చేసి మీకు ఈ పచ్చడి టేస్ట్ ఎలా అనిపించింది అనేది నాకైతే కమెంట్ చేయండి. అలాగే మా రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.